హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి స్నాక్ ఐటమ్ వచ్చేసి అరటికాయ భజ్జీ. అది ఎలా తయారు చేయాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాము. మనకు కావాల్సిన ఏంటంటే అరటికాయ. ఇట్లా ఒక పెద్ద అరటికాయ తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. పైన తోలు ఉంటుంది కదా, అది తీసేసి ఇలా కట్ చేసుకున్నాను పొడుగ్గా. దాంట్లో శనగపిండి కావాలి, బియ్యపిండి, ఇదేంటంటే సోడా ఉప్పు, ఇదేమో వాము, ఉప్పు, కారం. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక కప్పు శనగపిండి వేస్తున్నాను. దీంట్లో త్రీ టేబుల్ స్పూన్స్ బియ్యపిండి, కొంచెం వాము. మీరు శనగపిండితో ఎప్పుడు చేసినా కానీ వాము వేసుకోండి, దానివల్ల కొంచెం కడుపులో ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ తగ్గిపోతుంది. దీంట్లో కొంచెం సాల్ట్, సరిపడా కారం. అరటికాయ ఏంటంటే కట్ చేసి నీళ్ళల్లోనే వేయాలి, లేదంటే నల్లగా అయిపోతాయి కదా. ఇప్పుడు దీంట్లో సోడా ఉప్పు వేసుకుందాము, కొంచెం వేస్తున్నాను. ఇది మనం మిక్స్ చేసుకొని ఇప్పుడు నీళ్ళతో ఇలా కలిపేసుకుందాము. స్నాక్ ఐటమ్ అనే కాదండి, మామూలు మన పండగలప్పుడు కూడా అన్ని వెరైటీస్ చేసుకుంటాం కదా, పులిహోర అని, పెరుగన్నం, ఇట్లాంటి వాటిని నంచుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. పండగలప్పుడైతే మనకి ఈజీగా అయిపోతుంది తొందరగా. చూసుకొని కలుపుకోండి, ఏం కాదు. మరీ పలచనైతే కొంచెము శనగపిండి కానీ బియ్యపిండి కానీ వేస్తే సరిపోతుంది. బియ్యపిండి ఏంటంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి. ఓకే, ఇది ఉండలు లేకుండా మొత్తం కలుపుకుందాము. ఇప్పుడు నూనె కాగింది కదా, ఇట్లా మనం పిండి కూడా ఇలా మిక్స్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు మనం అరటికాయ తీసుకొని ముక్కలు తీసుకొని దీన్ని ఇలా డిప్ చేసేసి దీంట్లో వేసేసుకోవడం. ఏం లేదండి, మనం నూనె పెట్టేసుకొని ఇవన్నీ రెడీ చేసుకునే లోపు నూనె బాగా కాగిపోతుంది కదా. కాగిన తర్వాత అప్పుడు మీడియంలో పెట్టుకోండి. హైలో పెట్టి కాలిస్తే ఏమవుతుందంటే మాడిపోతాయి. మరి ఎన్ని పడితే అన్ని వేసేసుకోండి. ఇలా మనం రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోండి. ఒకవైపు కొంచెం వేగిన తర్వాత ఇంకోవైపు వేసుకొని వేయించుకోండి.
కొత్తగా నేర్చుకునే పిల్లలైతే జాగ్రత్తగా ఉండండి నూనె దగ్గర. కొంతమంది ఇట్లా ఎత్తు నుంచి వేస్తారు, అలా వేయటం వల్ల ఏంటంటే మీద పడుతుంది. కొంచెం దగ్గరగా వేస్తే మనకి మీద పడదు, ఏం భయపడక్కర్లేదు. నూనె అంటే కొంచెం జాగ్రత్త, కొంచెం ఇట్లా. ఇదిగోండి ఇలా రెండు వైపులా వేగిపోయింది కదా. మనం దీన్ని ఒక గిన్నెలో తీసేసుకుందాము. ఇప్పుడు రెడీ అయిన బజ్జీలు ఇలా మధ్యకి కట్ చేశాను. దీంట్లో మనం ఉల్లిపాయలు, కొత్తిమీర, కొంచెం నిమ్మకాయ, నిమ్మకాయ రసం ఎంత కావాలంత వేసుకోండి, కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసి మిక్స్ చేసేద్దాం. మొత్తం మధ్యలో ఇలా పెట్టేసేద్దాము. అన్నీ అలా స్టఫ్ చేసేసుకుందాము. లేదంటే ఇది తింటూ విడిగా అయినా వేసుకోవచ్చు, తినొచ్చు. ఇది అది తింటూ కొంచెం ఈ నోట్లో వేసుకున్న తింటే బాగుంటుంది. ఇప్పుడు వీటి మీద పల్లీలు ఇలా వేసేసుకుందాం, వేయించిన పల్లీలు. ఇదిగోండి వేడివేడిగా అరటికాయ బజ్జీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.